బాపట్ల జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ప్రతి నెల నాలుగవ శుక్రవారం రోజున ఒంగోలుకి చెందిన హెచ్సిజిఎంఎన్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ఈ శిబిరంలో క్యాన్సర్ రోగులను పరీక్షించి వ్యాధి తీవ్రతను బట్టి చికిత్సలు అందిస్తాము. వైట్ రేషన్ కార్డ్, ఆరోగ్యశ్రీ పథకాల కింద పేద రోగులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తామని తెలిపారు ప్రముఖ రేడియో ఆంకాలజిస్ట్ ఆర్వి రఘునందన్ రావు. ఈ కార్యక్రమంలో HCGMNR Cancer Hospital Ongole Chief Executive Officer CH Sarath Kumar, సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ ఆర్వి రఘునాథ్. నేను హెచ్సిజి ఎంఎన్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్ ఒంగోలు రేడియేషన్ ఆంకాలజిస్ట్గా ఉన్నాను. సో ఈరోజు మనం చీరాల క్యాంప్కి వచ్చినాము. ఇక్కడ మనం ప్రతి నాలుగో శుక్రవారం క్యాంప్ చీరాల గవర్నమెంట్ హాస్పిటల్లో మేము అరేంజ్ చేస్తున్నాము. సో ఇక్కడ క్యాన్సర్ పేషెంట్స్ వాళ్ళ సిమ్టమ్స్ లేకపోతే ఏమైనా చూపించుకోవాలనుకుంటే రావచ్చు. ఆల్రెడీ డయాగ్నోస్ చేసిన క్యాన్సర్ పేషెంట్స్ అందరూ ట్రీట్మెంట్ చేసుకోవాలంటే, చూపించుకోవాలంటే రావచ్చు. మన క్యాన్సర్ హాస్పిటల్లో radiation treatment, chemotherapy and surgery treatments Aarogyasri కింద మనం చేస్తున్నాము. మన దగ్గర ఆరోగ్యశ్రీ, ఇంకా government EHS schemes, insurance schemes అన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉంది. సో ఈ ప్రతి నెల నాలుగో శుక్రవారం నేను ఇక్కడ వచ్చి క్యాన్సర్ పేషెంట్స్ని ఇక్కడ చూస్తున్నాను. సో పేషెంట్స్ ఎవరైనా చూపించుకోవాలనుకుంటే వచ్చి నా దగ్గర చూపించుకోవచ్చు.